Welcome to Neti Charitra News channel. R O B నిర్మాణ పనులను పరిశీలించిన ఎంపి. నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ నియోజకవర్గంలోని అడవి మామిడిపల్లి, ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని మామిడిపల్లిలో జరుగుతున్న రోడ్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ సంబంధిత రైల్వే అధికారులను కలిసి పరిశీలించారు. పెండింగ్లో ఉన్న పనులను మరింత వేగవంతంతో పూర్తి చేసి ప్రజలకు త్వరితగతిన అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. ఆయన వెంట భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులు, ఆర్మూర్ నియోజకవర్గ నాయకులు పుప్పాల శివరాజ్, కంచెట్టి గంగాధర్, ధ్యాగ ఉదయ్, కలిగోట గంగాధర్, నూతుల శ్రీనివాసరెడ్డి, కాందేశ్ ప్రశాంత్, కలిగోట ప్రశాంత్, ఆర్మూర్ నియోజకవర్గ కా బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఏది ఆఫీసర్? ఓకే, దీని వేరే అక్కడ వచ్చింది కదా మన కాంట్రాక్టర్ జిఎం ఉండే కదా, సుకేష్ వాళ్ళ జిఎం.
రైల్వే వాళ్ళ కింద పోతుంది.
మీరు సుకేష్. అచ్చా, thank you. Sukesh వాళ్ళ జిఎం మీరు? ఏ ఇంకేముంది, ఏం పెండింగ్ ఉంది ఇంకా?
అన్న, కొద్దిగా వెనకకి జరుగునా.
పై లేయర్ కూడా కొద్దిగా క్వాలిటీ వేయించండి. ఇంతకుముందు గోవింద్పేటది అన్ని పాడైతే మళ్ళీ చేయించారు. సైమల్టేనియస్ చేసుకోవచ్చు కదా, ఇది చేసినాక అది ఎందుకు? రెండు మూడు సెట్లు పెట్టుకొని ఫటాఫట్ కొట్టేయండి.
Thanks for watching. Like, share and subscribe.